హాయ్ అండి, welcome to A B vlogs and kitchens. Today మీకు హెల్దీ రాగి సూప్ అయితే చెప్తున్నాను. బరువు తగ్గాలనుకునే వాళ్ళు మార్నింగ్ టైము బ్రేక్ఫాస్ట్కి బదులుగా ఈ సూప్ తీసుకుంటే ఆరోగ్యానికి కూడా మంచిదండి. అలాగే పదే పది నిమిషాల్లో చేసేసుకోవచ్చు. ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే చాలా చాలా ఈజీగా ఫాస్ట్గా అయితే అయిపోతుంది. రాగిపిండి అనేది మనకి ఎముకలు బలానికే కాబట్టి మనం జావ కింద కాసుకునే కన్నా ఇలా సూప్ కింద అయితే తాగడానికి కూడా బాగుంటుంది. ముందుగా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఒక బౌల్లో రాగిపిండి నేను రెండు టేబుల్ స్పూన్స్ అయితే వేస్తున్నానండి. ఇన్స్టెంట్ అయితే వాడుతున్నాను నేను, మీరు ఆడిచ్చిందైనా వాడుకోవచ్చు. ఇప్పుడు ఇందులో కొద్దిగా వాటర్ కలుపుకొని ఉండలు లేకుండా అయితే ఈ పిండి అంతా కలుపుకోవాలండి ఇలాగా, లేదంటే ఉండలు కట్టేస్తుంది. ఈ పిండి మొత్తం ఇలాగ కలుపుకొని పక్కన పెట్టుకొని స్టవ్ మీద ఒక బాండీ అయితే పెట్టుకొని ఇందులో మనం వెన్న వేసుకోవచ్చు, లేదు అంటే కొద్దిగా నెయ్యి అయితే వేసుకోవచ్చు. నేను నెయ్యి ఒక స్పూన్ అయితే వేసాను. ఇలాగా నెయ్యి మరిగిన తర్వాత సన్నగా తరుక్కున్నటువంటి వెల్లుల్లి ముక్కలైతే ఒక ఆరు నుంచి ఏడు అయితే వేస్తున్నాను. ఇవి కొంచెం వేగనివ్వాలి. ఈ సూప్ వచ్చి ఫుల్గా తాగితే ఇద్దరికైతే వస్తుందండి. ఇప్పుడు ఇందులో సన్నగా తరుక్కున్న క్యారెట్ ఒక హాఫ్ కప్ అయితే వేసాను. అలాగే సన్నగా తరుక్కున్న క్యాబేజీ అండి, ఇది కూడా ఒక హాఫ్ కప్ అయితే వేస్తున్నాను. ఇవి కొంచెం బాగా వేగాలి. వేగాలి అంటే పచ్చి వాసన పోతే సరిపోతుందండి, బాగా మగ్గాల్సిన అవసరం అయితే లేదు. పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలి. అలాగే ఒక మూడు పచ్చిమిర్చి అయితే నేను ఇలా సన్నగా తరుక్కున్నవి వేస్తున్నాను. మీరు ఇంట్లో నేను చూపించినయే కాకుండా ఇంట్లో బఠానీ ఉన్నా ఏమున్నా ఎన్ని రకాలన్నా వేసుకోవచ్చు. ఇందులో నాకు ఒక మరో అరకప్పు స్వీట్ కార్న్ అయితే వేస్తున్నానండి. ఏ ఇందులో ఈ వేయకూడదు అనేది ఏమీ ఉండదండి. ఇంట్లో మీకు ఏది అవైలబుల్గా ఉంటే ఆ వెజిటేబుల్స్ అయితే వేసుకొని చేసుకోవచ్చు. ఇప్పుడు రెండు నిమిషాలు మూత పెట్టుకొని మూత తీసేద్దాం. చూడండి, కొద్దిగా పచ్చి వాసన పోయే వరకు అయితే నేను ఇలా వేయించాను. బాగా ఉడికి మగ్గితే టేస్ట్ మళ్ళీ వేరేగా వచ్చేస్తుందండి. ఇలా మగ్గిన తర్వాత ఇందులో మనకు మిరియాల పౌడర్ అయితే ఒక స్పూన్ అయితే వేస్తున్నాను. మీకు స్పైసీ ఎక్కువ కావాల్సి వస్తే ఇంకొక హాఫ్ స్పూన్ అయితే వేసుకోండి. ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ అయితే వేస్తున్నాను. ఈ రెండు కూడా వేసి కొద్దిగా కొంచెం ఒక రెండు సెకండ్స్ అయితే ఇలా కలుపుకొని మగ్గితే సరిపోతుందండి. నేను ఇది ఇద్దరికి సరిపడా అయితే చేస్తున్నాను. ఇప్పుడు ఇందులో రెండు గ్లాసులు వాటర్ అయితే వేసుకోవాలి. ముగ్గురికి కావాలంటే మీరు ఇంకో గ్లాసు అలాగే ఇంగ్రీడియంట్స్ కూడా కొంచెం యాడ్ చేసుకోవచ్చు.
ఇలాగా రెండు గ్లాసులు వేసి ఇవి బాగా తెరల కాగనివ్వాలి. బాగా వాటర్ అనేది పొంగినట్టు కాగితే రెండు నిమిషాలు మూత పెట్టుకొని ఇప్పుడు మనం మూత తీసిన తర్వాత ఇలాగ తెరల కాగుతుంది కదా. ఇప్పుడు ముందుగా కలుపుకున్న రాగి పిండిని అయితే ఇందులో వేసి త్రీ టు ఫైవ్ మినిట్స్ అయితే ఉడికితే సరిపోతుందండి. మీరు రాగి పిండి మరీ ఎక్కువ వేస్తే కనుక బాగా చిక్కగా వచ్చేస్తుంది. కరెక్ట్ క్వాంటిటీ అయితే ఇలాగ టూ స్పూన్స్ అయితే సరిపోతుందండి. ఇప్పుడు ఇది బాగా ఉడికిపోయింది. పైన కొద్దిగా కొత్తిమీర వేసి సర్వ్ చేసుకోవచ్చు. అలాగే దీంట్లో ఉల్లికాడలు వేసినా చాలా బాగుంటుందండి. ఉల్లికాడలు కూడా వేసుకొని ఈ సూప్ తీసుకోవచ్చు. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకుందాం. చాలా చాలా ఈజీ ప్రాసెస్, అంతే హెల్తీ కూడానండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మార్నింగ్ తాగొచ్చు, ఆఫ్టర్నూన్ కూడా తాగొచ్చండి. చాలా చాలా ఈజీ, చాలా హెల్దీ. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.